ఐదో బహుమతి నలభై వేల రూపాయలు పఠాన్ సుబాన్ ఖాన్ సుబానీ ఖాన్ గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ముప్పై వేల రూపాయలు మైలా సైదల్ గారు సుద్దపల్లి వారు. ఏడవ బహుమతి ఇరవై వేల రూపాయలు షేక్ జాకీర్ హుస్సేన్ గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి పదిహేను వేల రూపాయలు అలకొండ శివకృష్ణ గారు భీమయ్య గారు సుద్దపల్లి వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి పన్నెండు వేల రూపాయలు తుళ్ళూరు జయరామ్ కుమార్ గారు వడ్లమూడి గరువుపాలెం వారు బహుకరిస్తున్నారు. పదవ బహుమతి పదకొండు వేల రూపాయలు కంకణాల యలమంద గారు సుద్దపల్లి వారు బహుకరిస్తున్నారు.
గౌతమ్ రెడ్డి హాయ్ అండి.
సీనియర్స్ విభాగంలో పాల్గొని రావాలండి, జత రావాలి, త్వరగా రావాలి. సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైస్ సోదరులకు మొదటి బహుమతి Royal Enfield Bullet three fifty C C Shri Kavuri Krishnamohan గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి Honda C B Unicorn one sixty C C Kavuri Krishnamohan గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి Hero Xtreme one twenty five R Kavuri Krishnamohan గారే బహుకరిస్తున్నారు. నాలుగవ బహుమతి హీరో గ్లామర్ కావూరి కృష్ణమోహన్ గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి Honda Shine hundred C C Kavuri Krishnamohan గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి అరవై వేల రూపాయలు Ganapathi friend circle Gandavaram Gundavaram Bodrai centre youth వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి యాభై వేల రూపాయలు కొండారు శివయ్య గారు నారాకోడూరు వారు. ఎనిమిదవ బహుమతి నలభై వేల రూపాయలు నన్నప్రిని సాంబశివరావు గారు సన్నాఫ్ అమ్మాయి గారు పొన్నూరు వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి ముప్పై వేల రూపాయలు గుడిపూడి అశోక్ గారు సన్ రైజ్ కార్ కేర్ తోట్లపాలెం వారు బహుకరిస్తున్నారు. పదవ బహుమతి ఇరవై వేల రూపాయలు చింతమనేని సుధీర్ గారు జర్మనీ వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. రావాలండి, దత్త రావాలి.
దయచేసి ఎడ్ల జత యజమానులు త్వరగా మీ జతని కోర్టులోకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఇంకా మనం చాలా జతల ప్రదర్శన చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి వెంటనే కోర్టులోకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
అదేవిధంగా ఇలాంటి మంచి కార్యక్రమంలో భాగస్వాములు కావాలనే మంచి ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి ఈ ప్రదర్శన నిర్వహించుకోవడానికి శాశ్వతంగా బండలు ఏర్పాటు చేసిన వారు తుళ్ళూరు కృష్ణ చైతన్య గారు, సిన్ని గారు, జన్ను కిరణ్ కుమార్ గారు, వడ్లమూడి గరువుపాలెం వారు రెండు లక్షల రూపాయల విలువతో బండ్లు ఏర్పాటు చేశారు. జంపని సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాయత్రి నర్సరీ వారు జంపని రామారావు గారు ఈ ఎద్దులకు వాటర్ సప్లై కానీ అదేవిధంగా టీ షర్ట్స్ వీటన్నిటికీ గాను నాలుగు నాలుగు లక్షల రూపాయలు మొత్తాన్ని కూడా ఖర్చు చేయడం జరిగింది. కోర్టు ఖర్చులకు యాభై వేల రూపాయల మొత్తాన్ని పల్లా వీరాంజనేయులు గారు గొడవరు వారు, కోర్టు ఖర్చులకు లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయల మొత్తాన్ని వాసిరెడ్డి శివలింగ ప్రసాద్ గారు సేకూరు వారు అందజేశారు. దానా గిన్నెల మొత్తాన్ని కూడా షేక్ కరీముల్లా గారి జ్ఞాపకార్థం షేక్ అర్షద్ బాషా గారు సేపురాలు వారు అరవై వేల రూపాయల ఖర్చుతో ఏర్పాటు చేయడం జరిగింది. ఫెన్సింగ్ మరియు గేట్లు ఆరాధ్యుల వాసు గారు వడ్లమూడి వారు అరవై ఐదు వేల రూపాయలతో ఏర్పాటు చేయడం జరిగింది. మొమెంటస్ అరవై వేల రూపాయలు గ్రామ తెలుగుదేశం పార్టీ గొడవరు వారు వారు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ ఈ పోటీలకు కావాల్సినటువంటి డిజైనింగ్, దేన్ని ఏ విధంగా పెట్టాలి, ఏ విధంగా స్టేజ్ ఏర్పాటు చేయాలి, గ్రౌండ్లో ఫెన్సింగ్ ఏ విధంగా డిజైన్ చేయాలి, ఈ డిజైనింగ్ మొత్తాన్ని కూడా బ్రాండింగ్ అండ్ డిజైనింగ్ వాకా శివ గారు, వడ్లమూడి, గరువుపాలెం.
రంగారావు హాయ్ అని
డ్రింకింగ్ వాటర్ సప్లై మొత్తాన్ని కూడా హోటల్ ఉమా గారు, ఉమా నారాకోడూరు వారు.
వీళ్ళు ఇందాక వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తున్నాయి రెండు జతలు.
హలో, ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమానులకు ధూళిపాళ వీర చౌదరి మెమోరియల్ మెమెంటోను అలాగే మెమెంటోను సమర్పిస్తూ ఎడ్ల జత యజమాని దృశ్యాలతో సత్కరించడానికి ఈరోజు మన ముఖ్య అతిథులు గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు తాడికొండ శాసనసభ సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాము. కోర్టులోకి ఆహ్వానిస్తూ శ్రావణ్ కుమార్ గారిని ఎన్టీ రామారావు గారికి ధూళిపాళ వీరయ్య చౌదరి గారి విగ్రహాలు పూలమాలలు చేయడానికి ఆహ్వానిస్తా ఉన్నాం. మా గౌరవ శాసనసభ్యులు నరేంద్ర కుమార్ గారు వారు తోడుకొని రావాల్సిందిగా వినయపూర్వకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ రోజు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోను సమర్పిస్తూ అలాగే ఎడ్ల జత యజమాని గారికి శాలువాతో సత్కరించడానికి ఈ రోజు మన ముఖ్య అతిథులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు, గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అలాగే తాడికొండ శాసనసభ్యుల వారిని మా గౌరవ శాసనసభ్యులు పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారిని వారిని సాదరంగా ఆహ్వానిస్తూ.